ప్రపంచ రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, పెద్దన్న హోదా ఒక్కటే బ్యాలెన్స్ అనేంత దూకుడు. ఏ రెండు దేశాల మధ్య వైరం ఉన్నా సంధి చేసే బాధ్యత తమది అంటూ ప్రగల్భాలు. ఇవన్నీ చూసి డ్రాగన్ కంట్రీ తిరుగులేని పొజిషన్లో ఉందనుకుంటాం. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం అందుకు భిన్నం. డ్రాగన్ దేశం ఆర్థిక పతనం వైపు వేగంగా అడుగులు వేస్తుంది. ప్రపంచ పెద్దన్న మాట దేవుడెరుగు. ఉన్న రెండో స్థానం నుంచి డమాలుగా కింద పడ్డానికి ఎంతో సమయం లేదు. ఈ మాట చైనా అంటే గిట్టని వారెవరో చెప్పింది కాదు, స్వయంగా దేశ అధ్యక్షుడు జిన్పింగ్ నోటి నుంచి వచ్చింది. చైనాకు మున్ముందు గడ్డు కాలమే ఉందని పౌరులను ఉద్దేశించి సంచలన ప్రకటన చేశారు ఆయన. కష్టాల్లో ఉన్నాం, త్వరలోనే బయటపడతామని ప్రకటన అయితే చేశారు. కానీ ఆర్థిక పతనం నుంచి డ్రాగన్ బయటపడ్డం అన్న మాటే లేదంటున్నారు ఎక్స్పర్ట్స్. ఎందుకు వాటిని అంగీకరించడానికి ఇష్టపడిన జిన్పింగ్ నోటి వెంట వెనకబడ్డామనే మాట ఎందుకు వచ్చింది? తయారీ రంగానికి ప్రపంచాన్ని శాసించిన డ్రాగన్ ఆర్థిక వ్యవస్థ డీలా పడ్డానికి కారకులెవరు?
డ్రాగన్ కంట్రీ చైనా పైకి కనిపించినంత బలంగా లేదా? చైనా ఆర్థిక వ్యవస్థ ఎప్పుడైనా కుప్పకూలడం ఖాయమా? చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ వ్యాఖ్యల మర్మం అదేనా? డ్రాగన్ కంట్రీ చైనాలో ఏం జరిగినా అది బయటకు రాదు. అది తియానన్మెన్ స్క్వేర్ ఘటన కావచ్చు, వైట్ పేపర్ ప్రొటెస్ట్ కావచ్చు, మరేదైనా కావచ్చు. ఎందుకంటే జిన్పింగ్ ప్రభుత్వం అణచివేతలు ఆ స్థాయిలో ఉంటాయి. ఉద్యోగాలు లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా గొంతెత్తి నినదించే పరిస్థితి ఆ దేశంలో ఉండదు. ఎవరైనా ధైర్యం చేసి ఎదురు తిరిగితే వాళ్ళ జీవితానికి ఫుల్ స్టాప్ పడినట్టే. అంతెందుకు, ఆ దేశ విదేశీ రక్షణ మంత్రులే జిన్పింగ్ కు ఎదురెళ్లి కనిపించకుండా పోయారు. అలాంటిది సామాన్యుడు తన ఆవేదన వ్యక్తం చేయాలంటే లైఫ్ రిస్క్ చేయడమే. కానీ జిన్పింగ్ మూడోసారి అధ్యక్షుడు కాకముందే ఆ దేశంలో యువత ఆ సాహసం చేయడం మొదలుపెట్టింది. జిన్పింగ్ నియంతృత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా చైనా యంగ్స్టర్లు రోడ్డెక్కారు. చేతికొచ్చిన డిగ్రీలను చిత్తు కాగితాలతో పోల్చి ఆందోళనలు చేశారు. అందుకు ఏకైక కారణం తీవ్ర నిరుద్యోగం, ఆర్థిక ఇబ్బందులే. కానీ ఎప్పట్లానే ఆ ఆందోళనలు కూడా బయటకు రాలేదు. అయితే అడపదడప బయటకొచ్చిన యువత ఆందోళనల సమాచారాలు చైనా ఆర్థిక వ్యవస్థలో జరగకూడనిదేదో జరుగుతోందని అనుమానాలు రేపాయి. ఈ ఏడాది జనవరిలో ఆ అనుమానాలే నిజమని జిన్పింగ్ ప్రసంగం తేల్చేసింది. నూతన సంవత్సరం తొలి రోజు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ దేశ ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన ఆర్థిక వ్యవస్థ కుంగుబాటు గురించి మాట్లాడారు. దేశంలోని ప్రజలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని ఆయన స్వయంగా అంగీకరించారు. దేశ ప్రజలు నిరుద్యోగ సమస్యతో కొట్టుమిట్టాడుతున్నారని అన్నారు. చైనా అధ్యక్షుడు దేశ ఆర్థిక సవాళ్లను ప్రస్తావించడం ఆ దేశ చరిత్రలో అదే తొలిసారి. జిన్పింగ్ గడిచిన పదేళ్లుగా అంటే రెండు వేల పదమూడు నుంచి నూతన సంవత్సరం సందర్భంగా జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తున్నారు. కానీ ఎప్పుడూ తమ దేశ ఆర్థిక ఇబ్బందులను బహిరంగంగా అంగీకరించలేదు. అలాంటిది ఆర్థిక వ్యవస్థ కుంగుబాటు, నిరుద్యోగం గురించి ప్రస్తావించడం అంటే ఓటమిని అంగీకరించడంతో సమానమనే చర్చ జరిగింది. కానీ జిన్పింగ్ ఓటమిని అంగీకరించడం ఆ రోజుతోనే ఆగిపోలేదు. ఆ తర్వాత కూడా చైనా ఆర్థిక పరిస్థితులపై అధికారికంగా ప్రకటనలు వస్తూనే ఉన్నాయి. జనవరి ఒకటి తర్వాత ఏప్రిల్ చివర్లో సిపిసి సెంట్రల్ కమిటీ సమావేశాలు జరిగాయి. ఆ సమావేశాల్లో చైనా ఆర్థిక వ్యవస్థ కష్టాల్లో ఉన్న సంగతి నిజమేనని అధికార కమ్యూనిస్టు పార్టీ అంగీకరించింది. ఈ పరిస్థితులకు గిరాకీ తగ్గడంతో పాటు కొన్ని అనిశ్చిత అంశాలే కారణమని పేర్కొంది. జూలైలో జరిగే సిపిసి సెంట్రల్ కమిటీ సమావేశంలో ఆర్థిక సవాళ్లను అధిగమించేందుకు తీసుకోవలసిన దిద్దుబాటు చర్యలపై చర్చించాలని నిర్ణయించింది. కానీ ఆ జూలై గడిచి అక్టోబర్ వచ్చిన పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదు. పైగా డ్రాగన్ దేశానికి మరిన్ని కష్టాలు పెరిగాయి. తాజాగా డెబ్బై ఐదవ చైనా జాతీయ దినోత్సవం సందర్భంగా బీజింగ్లోని తియానన్మెన్ స్క్వేర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిన్పింగ్ ఆ విషయాన్ని పౌరులకు చెప్పారు.
任何困难都无法阻挡中国人民前进的步伐。台湾是中国的神圣领土。
తమ దేశం మున్ముందు గడ్డు పరిస్థితులు ఎదుర్కోనుందని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ పేర్కొన్నారు. రానున్న రోజుల్లో తీవ్ర సవాళ్లు ఎదుర్కానున్నాయని హెచ్చరించారు. భారత్ సహా పొరుగు దేశాలతో పెరుగుతున్న ఉద్రిక్తతలు, అమెరికాతో తీవ్ర పోటీ, ఆర్థికంగా ప్రతికూల గాలులు వీయడం వంటివి ఇందుకు దారితీస్తున్నాయన్నారు. మున్ముందు పరిస్థితులు అంత సాఫీగా ఉండవు. ఎన్నో సమస్యలు, అడ్డంకులు ఎదుర్కావచ్చు. తీవ్ర ఒడిదుడుకులు, కఠిన సమయాలు ఉండొచ్చు. ఇటువంటి సమయాల్లో అప్రమత్తంగా ఉంటూ ముందుకు వెళ్లాలి. కమ్యూనిస్టు పార్టీతో పాటు మొత్తం సైన్యం, అన్ని వర్గాల ప్రజలు కలిసికట్టుగా ముందుకెళ్లాలి. అప్పుడు ఏ కష్టాలు కూడా చైనీయులను అడ్డుకోలేవని అధ్యక్షుడు జిన్పింగ్ పేర్కొన్నారు. తైవాన్ స్వాతంత్ర్యాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్న ఆయన అది తమలో భాగమన్నారు. జలసంధికి ఇరువైపులా ఉన్న ప్రజల మధ్య రక్త సంబంధం ఉందన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ పునరుజ్జీవనానికి సంస్కరణల అవసరం ఉంది అనేది జిన్పింగ్ అభిప్రాయం. కానీ ఆ సంస్కరణలు జిన్పింగ్ సర్కారు చాలా కాలంగా చేస్తున్న ఫలితాలు మాత్రం రావడం లేదు. అందుకారణం జిన్పింగ్ అనుసరిస్తున్న మొండి విధానాలే. నిజానికి చైనా ఆర్థిక వ్యవస్థ కుదేలవుతుందనే చర్చ అంతర్జాతీయంగా చాలా కాలంగా జరుగుతోంది. ముఖ్యంగా జిన్పింగ్ నియంతృత్వ నిర్ణయాలతో ఆ దేశ ఆర్థిక వ్యవస్థ ఏ క్షణమైనా పేలడానికి సిద్ధంగా ఉన్న బుడగలా ఉందని ఆర్థిక విశ్లేషకులు పదే పదే చెబుతూ వచ్చారు. ఇలాంటి సమయంలో జిన్పింగ్ స్వయంగా ఈ ప్రకటన చేయడం చైనా పరిస్థితికి అద్దం పడుతోంది. చైనా ఆర్థిక వ్యవస్థను కోవిడ్కు ముందు తర్వాతగా చూడాల్సి ఉంటుంది. కోవిడ్కు ముందు చైనా ప్రపంచ వృద్ధికి ఇంజిన్లా కనిపించింది. కానీ కోవిడ్ తర్వాత సీన్ మారిపోయింది. జిన్పింగ్ జీరో కోవిడ్ రూల్ ఆ దేశ ఆర్థిక పతనానికి కారణమైంది. లాక్డౌన్ ఎత్తివేసిన తర్వాత కార్యకలాపాలు పుంజుకున్న ఆ తర్వాత వృద్ధి నిలిచిపోయింది. దీంతో కన్జ్యూమర్ ధరలు పడిపోయాయి. రియల్ ఎస్టేట్ తీవ్ర సంక్షోభంలోకి వెళ్ళింది. ఎగుమతులు మందగించాయి. చైనాలో నిరుద్యోగం ఎంతలా పెరిగింది అంటే ప్రభుత్వం కనీసం నిరుద్యోగ డేటాను కూడా విడుదల చేయలేని విధంగా పరిస్థితి ఏర్పడింది. దీనికి తోడు అక్కడి మేజర్ హోమ్ బిల్డర్, ప్రముఖ ఇన్వెస్ట్మెంట్ కంపెనీ తమ పెట్టుబడిదారులకు చెల్లింపులు చేయకుండా ఇబ్బందుల్లోకి వెళ్లాయి. ఈ రియల్ ఎస్టేట్ క్షీణత ఆర్థిక స్థిరత్వానికి మరింత ప్రమాదకరంగా మారింది. దేశీయంగా డిమాండ్ను పెంచడానికి దృఢమైన చర్యలు లేకపోవడం చైనా ఆర్థిక వ్యవస్థ పతనానికి కారణంగా ఆర్థిక రంగ నిపుణులు విశ్లేషిస్తున్నారు.
చైనా ఆర్థిక సంక్షోభానికి మరో ప్రధాన కారణం లోకల్ గవర్నమెంట్ డెబిట్స్. రియల్టీ మాంద్యం కారణంగా స్థానిక ప్రభుత్వాలకు రాబడి తగ్గింది. అదే సమయంలో కరోనా నేపథ్యంలో ఖర్చులు అమాంతం పెరిగాయి. దీంతో స్థానిక ప్రభుత్వాలు అప్పులు చెల్లించడంలో చేతులెత్తేశాయి. ఇది సరిపోదన్నట్టు జనాభా సంక్షోభం చైనా నెత్తిన మరో పిడుగులా పడింది. డ్రాగన్ కంట్రీలో సంతానోత్పత్తి రేటు భారీగా పడిపోయింది. గత సంవత్సరం ఒకటి పాయింట్ మూడు సున్నా ఉండగా ఒకటి పాయింట్ సున్నా తొమ్మిదికి పడిపోయింది. చైనా సంతానోత్పత్తి రేటు ఇప్పుడు జపాన్ కంటే తక్కువగా ఉంది. ఆరు దశాబ్దాలలో చైనా జనాభా మొదటిసారి తగ్గుతున్నట్లుగా ఇటీవలి నివేదిక తెలిపింది. చైనాలోని వృద్ధాప్య సమాజం ఆర్థిక వృద్ధి సామర్థ్యానికి పెను సవాలుగా మారిందని మూడీస్ ఇన్వెస్టర్స్ సర్వీస్ తన పరిశోధన నివేదికలో పేర్కొంది. వృద్ధులు పెరగడంతో కార్మికులు తగ్గడం, ఆరోగ్య సంరక్షణ కోసం ఖర్చులు పెరగడం వంటి వివిధ ఇబ్బందులు తలెత్తాయి. చాలా కాలంగా జనాభా సంక్షోభాన్ని ఎదుర్కోవడంతో పాటు అమెరికా, ఈయూ దేశాలతో సంబంధాలు దెబ్బతింటున్నాయి. చైనా ఆర్థిక కష్టాలకు అమెరికా అధ్యక్షుడు చేసిన ఈ ప్రకటన కూడా ఒక కారణం. చైనా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై వంద శాతం వరకు పన్ను విధిస్తున్నట్లు ఇటీవలే జో బైడెన్ ప్రకటించారు. ఎలక్ట్రిక్ వాహనాలు, బ్యాటరీలు, స్టీల్, సోలార్ సెల్స్, అల్యూమినియంపై భారీ సుంకాలు విధించారు. దీంతో పాటు చైనా నుంచి దిగుమతి చేసుకునే ఈవీలపై వంద శాతం, సెమీకండక్టర్లపై యాభై శాతం, బ్యాటరీలపై ఇరవై ఐదు శాతం, స్టీల్, అల్యూమినియంపై ఇరవై ఐదు శాతం, సోలార్ ప్యానెల్స్ పై యాభై శాతం పన్ను విధించింది. వీటన్నింటిపై చైనా భారీ రాయితీలు ఇచ్చిందని, దీని కారణంగా చైనా కంపెనీలు ప్రపంచంలోని ఇతర దేశాల కంటే ఎక్కువ ఉత్పత్తి చేయడానికి ప్రేరేపించాయని బైడెన్ ఆరోపించారు. చైనా అన్యాయంగా తక్కువ ధరలకు అదనపు ఉత్పత్తిని మార్కెట్లో డంప్ చేసిందని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర తయారీదారుల్ని వ్యాపారం నుంచి దూరం చేసిందని ఆరోపించారు. ధరలు అసమంజసంగా తక్కువగా ఉన్నాయని, అందుకు చైనా కంపెనీలకు జిన్పింగ్ సర్కారు భారీగా సబ్సిడీ ఇవ్వడమే కారణమన్నారు. ఆర్థిక వ్యవస్థలోని కీలక రంగాలపై తాను ప్రకటించిన కొత్త టారిఫ్లు అన్యాయమైన వాణిజ్య పద్ధతుల వల్ల అమెరికన్ కార్మికులు వెనక్కి తగ్గకుండా ఉండేలా చూస్తాయనేది జో బైడెన్ మాట. జో బైడెన్ సర్కారు ఈ ప్రకటన తర్వాత China America trade war peaks కు చేరిపోయింది. తమ ఈవీలపై వంద శాతం సుంకాలు సరికాదని జిన్పింగ్ సర్కార్ కాస్త ఘాటుగానే రియాక్ట్ అయింది. కానీ అమెరికా బాటలోనే యూరోపియన్ దేశాలు కూడా అడుగులేస్తాయని అప్పుడు బీజింగ్ కు తెలియలేదు. చైనాపై అమెరికా ఆంక్షలు విధించిన నెల రోజుల వ్యవధిలోనే డ్రాగన్ ఈవీల దిగుమతులపై పన్నులు పెంచుతోన్నట్టు యూరోపియన్ యూనియన్ కమిషన్ ఉపాధ్యక్షుడు మార్గరెటిస్ స్కినాస్ ప్రకటించారు. దానికి ముందు ఈ పన్నులు పదిహేడు శాతంగా ఉండేవి. ఆ పన్నులను ఈయూ రెట్టింపు చేసింది. ఏకంగా ముప్పై ఎనిమిది శాతం పన్ను చైనా ఎలక్ట్రిక్ వాహనాల దిగుమతులపై విధిస్తోంది. ఈ విధింపునకు ఈయూ కమిషన్ సైతం అమెరికా చూపించిన కారణాలని చెప్పింది. చైనా అన్యాయంగా తక్కువ ధరలకు అదనపు ఉత్పత్తుల్ని మార్కెట్లో డంప్ చేసిందని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర తయారీదారుల్ని వ్యాపారం నుంచి దూరం చేసిందన్న జో బైడెన్ మాటలని ఈయూ కమిషన్ రిపీట్ చేసింది. పదిహేడు శాతం పన్నుల దిగుమతులతో చైనా ఈవీల దిగుమతులు కొనసాగిస్తే యూరోపియన్ యూనియన్ దేశాల ఎలక్ట్రిక్ వాహన ఉత్పత్తిదారులు ఆర్థికంగా దెబ్బతింటారని పేర్కొంది.
నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో చైనా ఈవీల మార్కెట్ షేర్ కేవలం ఒక శాతం మాత్రమే ఉండేది. ఇప్పుడు ఏకంగా ఎనిమిది శాతానికి పెరిగింది. యూరోపియన్ దేశాల్లో చైనా ఈవీల కొనుగోళ్లు ఈ స్థాయిలో పెరగడానికి కారణం ఆ దేశాల్లో తయారయ్యే వాహనాల కంటే చైనా వెహికల్స్ ఇరవై శాతం తక్కువ ధరకు అందుబాటులో ఉండడమే. అందుకే ముప్పై ఎనిమిది శాతం పన్నులతో చైనీస్ ఈవీలను అడ్డుకోవాలని ఈయూ భావించింది. ఈయూ అనుసరిస్తున్న చైనా సబ్సిడీ వ్యతిరేక విధానాలు దారుణమని బీజింగ్ మండిపడింది. తమ హక్కులు, ప్రయోజనాలను కాపాడుకోవడానికి అన్ని చర్యలను తీసుకుంటామంది. ఆ ప్రకటన తర్వాత ఈయూ నుంచి దిగుమతి చేసుకునే పంది మాంసం, బ్రాందీపై చైనా కూడా సుంకాలు పెంచింది. ఈయూ ప్రకటించిన ముప్పై ఎనిమిది శాతం పన్నులు పూర్తి స్థాయిలో అమల్లోకి తెస్తే చైనాలో ఉన్న యూరోపియన్ దేశాల సంస్థలపైన ఆంక్షలు విధించేందుకు కూడా వెనుకాడబోమని హెచ్చరించింది. చివరికి ఈయూ ముప్పై ఎనిమిది శాతం పన్నులు అమల్లోకి తేవడం, అందుకు కౌంటర్గా ఈయూ దేశాల సంస్థలపై ఆంక్షలు విధించడం వంటి పరిణామాలతో వాణిజ్య యుద్ధం మరింత ముదిరిందే తప్ప ఎక్కడా తగ్గలేదు. నిజానికి ఈ వాణిజ్య యుద్ధం కారణంగా పూర్తిగా నష్టపోయేది బీజింగే. ఎందుకంటే ఆ దేశం ఇప్పటికే రియల్ ఎస్టేట్ సంక్షోభాన్ని మోస్తోంది. ఇలాంటి సమయంలో వాణిజ్య సవాళ్లు ఎదురైతే చైనా ఆర్థిక వ్యవస్థ కోలుకోవడం అసాధ్యం. కాబట్టి పశ్చిమ దేశాలతో ఢీ అంటే ఢీ అనడం మాని కాంప్రమైజ్ అవడమే బెటర్ అనేది విశ్లేషకుల అభిప్రాయం. కానీ అందుకు జిన్పింగ్ సర్కార్ యుగో ఒప్పుకోలేదు. ఫలితంగా చైనాను మరిన్ని కష్టాలు చుట్టుముట్టాయి. పశ్చిమ దేశాలతో వాణిజ్య యుద్ధాన్ని కాస్త పక్కన పెడితే చైనాను ఆర్థికంగా ప్రపంచంలోనే రెండో స్థానంలో నిలబెట్టింది ఆ దేశ యువతే. కానీ పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకుని చైనా వన్ చైల్డ్ పాలసీని అమల్లోకి తెచ్చింది. కానీ ఆ పాలసీని అమలు చేయాల్సిన సమయం కంటే ఎక్కువగా అమల్లో ఉంచడం చైనా కొంప ముంచేసింది. దీంతో దేశాన్ని తయారీ రంగంగా మార్చిన యువత కనుమరుగైపోయింది. ఇదే సమయంలో ఇండియా చైనాకు ప్రత్యామ్నాయంగా ఎదగడం మొదలైంది. యువ వనరులు కూడా అధికంగా ఉండడంతో అంతర్జాతీయ సంస్థలు చైనాను వీడి ఇండియాలో ప్రయాణం మొదలుపెట్టేందుకు సిద్ధమవుతున్నాయి. ఈ పరిణామాలన్నీ బీజింగ్ను ఆర్థికంగా పాతాళానికి తొక్కేస్తున్నట్టు కనిపిస్తోంది. ఇవన్నీ జిన్పింగ్ ప్రభుత్వ వైఫల్యాలే. నిజానికి కోవిడ్ తర్వాత బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ వంటి ప్రాజెక్టుతో అంతర్జాతీయ సమాజానికి సరఫరాదారుగా నిలవాలని బీజింగ్ ప్లాన్ చేసినా ఆర్థిక ఇబ్బందులతో ఆ ప్రాజెక్టు ముందుకు కదలట్లేదు. ఒకవేళ ఏదో ఒకటి చేసి బీఆర్ఏను పూర్తి చేసినా యువ జనాభా లేకపోవడంతో తయారీ రంగంలో అనుకున్నది సాధించే అవకాశం కూడా ఉండదు. దీంతో జిన్పింగ్ అంతటి వాడే ఆర్థిక ఇబ్బందులు, నిరుద్యోగం వంటి అంశాలను అంగీకరించక తప్పలేదు. ఏది ఏమైనా పాలకులకు దూరదృష్టి లోపిస్తే ఏం జరుగుతుందో చెప్పడానికి చైనా ఓ ఎగ్జాంపుల్ గా నిలిచే సమయం దగ్గరలోనే ఉన్నట్టు కనిపిస్తోంది.